Yeah, CM Revanth Reddy health review. నువ్వు చేయాల్సింది హెల్త్ రివ్యూ కాదు రేవంత్ రెడ్డి, నువ్వు చేయాల్సింది హెల్త్ రివ్యూ కాదు. ఎప్పుడైతే నువ్వు నా మీద అక్రమ కేసులు బనాయించిందో నీ ప్రభుత్వం అప్పుడే అర్థమైపోయింది. నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ మంత్రులకు పూర్తి స్థాయిలో ప్రజలతోని ఎట్లా మమేకం కావాలనే స్కూల్ పెట్టు, ఫస్ట్ ట్రైనింగ్ స్కూల్ పెట్టు. దాంతోపాటు భాష పదాలను తెలంగాణ ప్రాంత బిడ్డలని ఎట్లా గౌరవించాలనో చెప్పు. దాంతోపాటు అక్రమ కేసులు పెట్టకూడదు అని నువ్వే హెచ్చరించు. నువ్వే కేసులు దొంగవై బాయిలపడ్డంగా, ఒక గొర్రెవై బాయిలపడ్డంగా మీ వాళ్ళు అందరు గొర్రెలు లేక పడరా? ఈరోజు నీ మంత్రులు మాట్లాడే భాష ఏంది, నీ పార్టీకి సంబంధించి మాట్లాడే భాష ఏంది, నువ్వు నా మీద పెట్టే అక్రమ కేసులేంది? అర్థమవుతుంది తెలంగాణ సమాజానికి. ఈరోజు 20,000 వీడియోలు చేస్తే ఏ ఒక్క రోజు నమోదు కాని కేసు 1000 వీడియోలు చేసినందుకు అప్పుడే నమోదైంది రేవంత్ రెడ్డి సర్కారు నుంచి. ఇక మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈయన మంత్రులు, మీ మంత్రులు ఎలాంటి భాష మాట్లాడుతున్నారు, మీ మంత్రుల సంగతి ఏంది, మీ మంత్రుల కథ ఏంది అనే విషయాన్ని ఫస్ట్ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పు. ఇక విద్యార్థి నాయకురాలు ఘటన, మానవ హక్కుల కమిషన్ నోటీసులు. ఇగో ఇలాంటి సంఘటనలు నీ ప్రభుత్వం విద్యార్థి నాయకులను, అందులో ఒక మహిళా నాయకురాలను జుట్టు పట్టి ఈడ్చుకెళ్లిన సంఘటన తెలంగాణలో తూచి పరిపాలన అనిపించే పేరు తెచ్చుకున్నది. ఇది వాస్తవం, నువ్వు అవునన్నా కాదన్నా ఇదే నిజం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఒక మహిళా నాయకురాలు జుట్టు పట్టుకుని ఈడ్చెళ్ళిను, తర్వాత ఒక జర్నలిస్టును అక్రమ కేసులు పెట్టి బనాయించి అరెస్టు చేసి నానా యాగి చేద్దామని చూస్తున్నావు. ఈయన ఒక్కరోజు కాదట, 3-4 నెలలు జైల్లో ఉంచాలని ఫిక్స్ అయినట. 3-4 నెలలు ఏంది, 30 నెలలు, 30 సంవత్సరాలు ఉంచుకో, నీ ఇష్టం. తప్పు చేయకుండా అకారణంగా నువ్వన్న ఓటుకు నోటు కేసులో దొరికి దొంగలెక్క పోయినావు జైలుకు. నేనే తప్పు చేయలే, నేను చెప్తున్నా కదా, నేను ఏ తప్పు చేయలే. నేను మీసం మెలేసి నీ లెక్కనే చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలే నీ లెక్క. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలకు వాస్తవాలు ఏందో వివరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. నీకు కూడా లేఖ రాస్తున్నా, చూసుకో. చూడు తెలంగాణలో ఏం ప్రభుత్వం అనేది. ఒకరేమో రైతులను చెప్పులతో కొడుతున్నాను, పోలీసు వ్యవస్థనేమో జుట్టు పట్టుకొని లాక్కెళ్తుంది, నువ్వేమో నా మీద అక్రమ కేసులు బనాయిస్తావు. ఇది నీ పరిపాలన. ఇగో సార్.